జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవి నినాద జయ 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 జయ.
SRINIVASA RAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. మీనరాశి కలిగిన వారికి ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఈ రాశి కలిగిన వారి యొక్క సంవత్సర ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మనం కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలని తెలుసుకుందాం. ఈ మీనరాశి కలిగిన వారికి పూర్వభాద్ర నాలుగవ పాదము, అలాగే ఉత్తరభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కలిగిన వారు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కలిగిన వారు ఈ మీనరాశి కలిగినటువంటి వారి కింద వర్తిస్తారు. ఈ మీనరాశి కలిగిన వారికి ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరమైనటువంటి ఈ సమయకాలంలో జనవరి ఒకటి నుండి డిసెంబరు పన్నెండు వరకు కూడా ఈ సంవత్సర కాలం పూర్తిగా పరిశీలించినట్టయితే మనం, అంటే ఒకటో నెల నుండి పన్నెండో నెల వరకు పూర్తిగా పరిశీలించినట్టయితే ఈ మీనరాశి కలిగిన వారికి ఆదాయం పదకొండు భాగాలు, ఖర్చు అనేది ఐదు భాగాలు, సుఖపడేటటువంటి యోగము రెండు భాగాలు, అవమానం నాలుగు భాగాలు ఈ సమయకాలంలో వీరికి ఉంటుంది. కనుక ఈ రాశి కలిగిన వారికి సహాయ సహకారాలు ఎదుటివారికి చేసినప్పటికీ అవతల వారి నుంచి అనుకున్నంత సహాయ సహకారాలు ఈ సంవత్సరంలో వీరికి రావు. వీరు మంచి తలపెట్టి చేసినటువంటి కార్యక్రమం ఎదుటివారు వీరిని ఈ సంవత్సరంలో నమ్మించి నష్టం చేయాలనుకునేటటువంటి పరిస్థితులు అధికమవుతాయి. వీరు నమ్మకంగా ఎదుటివారి మీద డిపెండ్ అయ్యి ఎటువంటి కార్యక్రమం కూడా ఈ సంవత్సరంలో చేయరాదు. ఒకరిని నమ్మి తమకున్నటువంటి రహస్యాలను కానీ వ్యక్తిగత విషయాలను కానీ ఒకరితో పంచుకోవటము అంత మంచిది ఈ సంవత్సరం కాదు. కాబట్టి ఈ రాశి కలిగిన వారి యొక్క మంచితనము ఎదుటివారికి కాస్త చేతగానితనముగా అవుతుంది. కాబట్టి స్నేహం కానీ స్నేహితులతో కానీ ఎంతవరకు చేయాలో స్నేహం అంతవరకే చేయటమే ఈ రాశి కలిగిన వారు గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైనటువంటి అంశం. అలాగే ఈ రాశి కలిగినటువంటి వారిలో స్త్రీ పురుషులందు ఇరువురిలో కూడా వివాహాల్లో ఆలస్యమైన వారు, సంబంధాలు చూసినా ముడిపడకపో ముడిపడకపోవటము, కొన్ని శుభ కార్యక్రమాలు పెళ్ళిళ్ళు కుదరకపోవటము, చేద్దామనుకున్న పెళ్ళిళ్ళు కూడా దగ్గరకు వచ్చి దూరం అవటము, కుటుంబం అంతా బంధుమిత్రులతో సౌఖ్యంతో నిండిపోవలసినటువంటి కార్యక్రమాలు ఏవైతే కొన్ని లేట్ అవ్వటము, వాయిదాలు పడటము, జరగకుండా ఆగుతున్న పరిస్థితులు ఏవైతే ఉన్నాయో ఆ తరహా సంబంధించిన పనులన్నీ కూడా అటువంటి శుభ కార్యక్రమాలు, శుభప్రయోగానికి సంబంధించినవి, శుభసూచకము, విందు వినోదాలు, బంధుమిత్రులు సౌఖ్యతతో కూడినటువంటి సంతోషం కలిగినటువంటి వ్యవహారం ఏదైతే ఉంటుందో అది ఈ సంవత్సర కాలంలో వీరికి ఆగిపోయిన పనులు, పెండింగ్ పడినవి, వివాహాలు ముదురు ముడిపడకపోవటము, జరగాల్సిన పెళ్ళిళ్ళు జరగకపోవటము, సరైన సంబంధాలు కుదరకపోవటం, ఈ తరహా పనులన్నీ కూడా ఈ సంవత్సర కాలంలో ఈ రాశి కలిగిన వారి స్త్రీ పురుషులకు జరుగుతుంది. బిడ్డలను చూసి తల్లిదండ్రులు సంతోషించటము, తర్వాత చెల్లెళ్ళు అన్నదమ్ములు ఒక కార్యక్రమాలు జరిగి వారు సహచరులు సంతోషపడటము, ఈ తరహా పనులన్నీ కూడా ఈ మీనరాశి కలిగిన వారికి ఈ సంవత్సర కాలంలో పూర్తవుతుందని నూటికి నూరు శాతం చెప్పవచ్చు. అలాగే ఈ రాశి కలిగినటువంటి వారికి గతంలో బలమైనటువంటి పనులు, సాధించలేనటువంటి కార్యక్రమాలు ఈ సమయకాలంలో సాధించటము, ఉద్యోగంలో కూడా రాణిస్తారు. వారు అనుకున్నటువంటి ప్రమోషన్లు, అనుకున్న గవర్నమెంట్ రంగాల్లో ఉద్యోగాలు, ఇంతకుముందు ఉద్యోగాలు లేక ఖాళీగా తిరుగుతున్నటువంటి వారు కూడా ఈ స్థా ఈ సంవత్సర కాలంలో స్థిరపడటం జరుగుతుంది. సొంత గృహాలు కొనుక్కునే వారికి, సొంత భూమి కొనుగోలు చేసేవారికి, కొత్తగా ఇల్లు నిర్మించే వారికి కూడా ఈ సంవత్సర కాలం వాళ్ళ ఆశ, వాళ్ళ కోరిక, వాళ్ళ మనసులో ఉన్నటువంటి ధ్యేయం తప్పకుండా నెరవేరుతుందని చెప్పవచ్చు. అలాగే ఈ రాశి కలిగిన వారికి ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఈ మీనరాశి కలిగిన వారికి సంఘములో కొన్ని గౌరవ మర్యాదలు వారి యొక్క కష్టార్జితంతో పాటు ఏర్పరచుకోవటము, ఈ సంవత్సరంలో అతి ముఖ్యంగా వీరిని ఎవరైతే తీసేసిన వారు ఉంటారో వారి ముందు వీరు తిరిగి నిలబడటం జరుగుతుంది. అది ఏ తరహాలో జరుగుతుందంటే, ఇంతకుముందు ఆర్థిక పరిస్థితులు సరిగా లేకపోవటం వలన రుణాలు అవ్వటము, అప్పులు అవ్వటము, ఆ అప్పులు కట్టుకోలేకపోవటము, ఆ రుణాలను తీర్చడానికి ఎన్ని ప్రయత్నాలు చేసినా ముందుకు పోలేకపోవటము, ఈ తరహా సంబంధించిన పనులు ఏవైతే గతంలో జరిగినవి ఉన్నాయో ఆ పనులలో ఇప్పుడు ఆర్థికంగా వీరు బలపడటము, ఆ రుణాలు తీర్చుకోవటము, తర్వాత గత కొంతకాలంగా కుటుంబ పరిస్థితులు, ఇంటి పరిస్థితులు, అప్పుల వలన ఇబ్బందులు పడి మానసిక ఆందోళన చెందుతున్న వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ సంవత్సర కాలంలో వీరికి అనుకూలంగా మారతాయి. కాబట్టి ముఖ్యంగా వీరికి రుణ బాధలు ఉండవు. అలాగే వీరు కట్టాల్సినటువంటి వారు ఎవరైనా ఉంటే వీరు వసూలు చేసుకుంటారు. ఆర్థిక పరంగా ఇంతకుముందు అయిన వాళ్ళ బంధువులలో ఇంకా ఈ పని అయిపోయింది, వీరు ఏం చేయలేరు అనుకున్న పరిస్థితుల నుంచి కూడా మళ్ళీ స్టాండర్డ్ నిలబడటము, నిలకడ రావటము, ఈ సంవత్సరంలో వేగాన్ని అందుకునే పరిస్థితులు జరుగుతాయి. అదేవిధంగా వ్యాపారస్తులలో కూడా వ్యాపారం కోసం చేసిన రుణాలు తీరతాయి. వ్యాపారంలో కూడా ఒక గ్రోత్ నిలవుతుంది. వ్యాపారంలో కూడా ఒక నిలకడ దొరుకుతుంది. చిన్న తరహా వ్యాపారస్తుల నుంచి పెద్ద తరహా వ్యాపారం వరకు వారు కష్టంతో చేసేటటువంటి కూలీల నుంచి శ్రమించి కష్టపడే ప్రతి వ్యవసాయదారుడు వరకు కూడా వారికి ఈ సంవత్సర కాలంలో రుణాల బాధ అయితే తీరటం జరుగుతుంది. అలాగే పక్షుల మీద పెంపకంలో కానీ, పశుశ్రమ పశువుల మీద పెంపకంలో కానీ, అలాగే వ్యవసాయదారుల్లో కానీ, రాజకీయ పరిశ్రమల్లో కానీ, ఇలా అన్ని తరహాల వారికి కూడా ఈ సమయకాలం అంతా కూడా వారి యొక్క రుణ బాధలను తీర్చుకోవటానికి అవకాశాలు ఎన్నో రూపాలుగా అందుతాయి. కాబట్టి ముఖ్యంగా రుణాల నుంచి బయటపడతారు, ఆర్థికంగా నిలబడతారు. అలాగే బతుకుదెరువుకు సంబంధించిన పనుల్లో కూడా ఒక గొప్ప లక్ష్యాన్ని వెతుక్కునే పరిస్థితులు జరుగుతాయి. ఎదుటివారు సహాయ సహకారాలు చేయకపోయినా వారి సొంత రెక్కల కష్టార్జితం మీద వారు నిలబడేటటువంటి పరిస్థితులు ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఈ మీనరాశి కలిగిన వారికి తప్పకుండా వర్తిస్తుంది. అలాగే కొంతమంది శత్రువుల నుంచి కొన్ని గుణపాఠాలు నేర్చుకోవడం జరుగుతుంది. అలాగే నమ్మించి మోసం చేసినటువంటి వ్యక్తుల నుంచి కూడా వారిని వారు తిరిగి ఏ విధంగా బ్రతకాలో తెలిసి నేర్చుకునే పరిస్థితులు కూడా జరుగుతాయి. కానీ సహాయం చేస్తున్న వారు దగ్గర వరకు వచ్చి వీరిని మోసం చేయటము, నమ్మినటువంటి వారు ఏదో ఒక రూపంలో వీరికి నమ్మక ద్రోహం చేయటము, అలాగే ఏ తరహాలో కూడా వీరికి పక్కవారి నుంచి ఎటువంటి సహాయ సహకారాలు జరగకపోవటం ఈ సంవత్సర కాలంలో మీరు గుర్తుంచుకోవాల్సిన అంశం. ఈ రాశి కలిగిన వారి యొక్క స్త్రీ పురుషుల్లో కానీ పెద్దవారిలో కానీ ఆరోగ్యాలకు సంబంధించి కొన్ని ఇబ్బందులు మాత్రం కాస్త బాధించగలుగుతాయి. ఆరోగ్యాల పట్ల జాగ్రత్తగా ఉండటం మంచిది. అనవసరమైన ప్రయాణాలు కూడా కొంత దుఃఖాన్ని మిగులుస్తాయి. అందులో కాస్త జాగ్రత్తగా ఉండాలి. తరచూ ప్రయాణాలు అధికమవుతాయి కాబట్టి ఆ వ్యవహారాల్లో మాత్రం అనవసరమైన ప్రయాణాలకి ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపించటము చేయకూడదు. అలాగే ప్రయాణాలతో పాటు కొంతమంది కుటుంబంలో భార్యా పిల్లలతో చేసే ప్రయాణాలు, బంధుమిత్రుల దగ్గరికి వెళ్ళే ప్రయాణాలు కొన్ని గొడవలు రావచ్చు, కొన్ని ఇబ్బందులు ఎదురవచ్చు. కాబట్టి ప్రయాణాలలో బంధుమిత్రులు కలిసి చేసే ప్రయాణాలలో మాత్రం అంటే వారి ఇళ్ళకి వెళ్ళటము, బంధుమిత్రుల దగ్గరికి వెళ్ళటము, అలాగ కొంత ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు ఎదురించేటటువంటి పరిస్థితులు జరుగుతాయి. కాబట్టి ఆ వ్యవహారాల్లో తగు జాగ్రత్తగా ఉండాలి. అలాగే కొన్ని స్నేహాలు, కొన్ని పరిచయాలు బాధాకరమైనటువంటి అవమానాలను కూడా మిగులుస్తాయి. అంటే ఈ విషయంలో ఎందుకు మీకు నేను తెలియపరుస్తున్నానంటే, ఈ రాశి కలిగిన వారికి సంవత్సరంలో అవమానం ఏదైతే నాలుగు భాగాలుగా ఉంటుందో, ఈ నాలుగు శాతంలో ఉన్నటువంటి అవమానం మీకు ఎక్కడ ఏర్పడుతుంది, ఎందువలన ఏ ఏ విషయాల్లో మీరు అవమానాలు పడతారు అంటే, కొంతమంది ప్రేమించుకున్నటువంటి వ్యక్తుల్లో వివాహేతర సంబంధాలు, పరిచయాలు, ఇల్లీగల్ కాంటాక్ట్స్, కొన్ని చెడు స్నేహాలు, చెడు అలవాట్లు, జూదాలని, మద్యపానం అలవాట్లని, అలాగే చెడు వ్యసనాలని, ఈ తరహా సంబంధించినటువంటి పరిస్థితుల వలన ముఖ్యంగా వారి వ్యక్తిగత జీవితంలో పర్సనల్గా వేరే వారితో ఉన్నటువంటి కొన్ని సంబంధ బంధాల వలన అవి బయటపడటము, నలుగురికి తెలియటము, సంఘంలో గౌరవ మర్యాదలు పోవటము, ఇంట్లో వాళ్ళకి ఇంట్లో వారికి ఒకరికి మధ్య ఒకరికి స్థుతిమతి లేకుండా గొడవలు పడటం, భార్యాభర్తల మధ్య చికాకులు కలగటము, పెద్దవాళ్ళకి పిల్లల వల్ల అవమానాలు రావటము, ఈ తరహా పనుల వల్ల మాత్రం ఈ ఫోర్ పర్సెంటేజ్ సంబంధించిన అవమానాలు మాత్రం నాలుగు భాగాలకు సంబంధించిన అవమానము ఈ సంవత్సరంలో ఏదో ఒక కోణంలో ఎక్కడో ఒక చోట ఎదురవుతుంది. కాబట్టి అటువంటి అవమానాల విషయంలో తగు జాగ్రత్తగా వర్తించడం మంచిది. ఇక ఈ రాశి కలిగిన వారికి మాత్రము ఈ సంవత్సర కాలంలో ఓవరాల్గా పరిశీలించినట్టయితే రుణాలు, అప్పులు, బాధలన్నీ తీరినప్పటికీ కాస్త సంఘంలో గౌరవ మర్యాదలను కోల్పోకుండా పరస్త్రీలతో స్నేహాలు, పర వ్యక్తులతో స్నేహాలు వీలునంత వరకు మనం ఎంతవరకు ఎంతలో ఉండాలో అంతలో ఉండి అవతలకి జీవించకుండా యువతలుగా జీవించే ప్రయత్నాలు చేయటం మంచిది. ఇంకా మీ కోర్టు కేసులు కానీ, పోలీస్ స్టేషన్ వ్యవహారాలు కానీ, ఏదన్నా కొంత బంధుమిత్రులు జరుగుతున్నటువంటి గత కొంతకాలంగా ఆస్తిపాస్తులకు సంబంధించిన గొడవలు కానీ ఇవన్నీ కూడా ఈ సంవత్సర కాలంలో మీకు పరిశీలన అవుతాయి, పరిష్కారాలు కూడా అవుతాయి. కాబట్టి ఈ రాశి కలిగినటువంటి వారికి మాత్రము మీ వ్యక్తిగత జీవితంలో, పర్సనల్ జీవితంలో ఏదైనా మిమ్మల్ని బాధించదగిన సంఘటన ఉన్నా, ఏ సమస్య వలనైనా మీరు బాధపడుతూ ఆ సమస్యని ఏ విధంగా పరిష్కరించుకోవాలో తెలియకపోయినా తప్పకుండా మమ్మల్ని కన్సిడర్ చేయండి. కింద కనబడుతున్నటువంటి నెంబర్లు మీరు కాంటాక్ట్ చేయగలిగినట్టుగైతే మీ సమస్యకి నూటికి నూరు శాతం పరిష్కారం చెప్పవచ్చు. అలాగే ఈ సంవత్సరంలో జనవరి ఫిబ్రవరి మాసంలో మాత్రం అధిగమించినటువంటి ఖర్చులు, సంపాదన పదకొండు భాగాలు ఉన్నా ఐదు భాగాలు ఖర్చున్నా కానీ ఈ రెండు నెలలు మాత్రం పదకొండు భాగాల ఖర్చులు కూడా విచ్చలవిడిగా మీకు అయ్యే అవకాశాలు కూడా జరుగుతాయి. ఖర్చులు అధికమవుతాయి, అనవసరమైనటువంటి వ్యర్థా ఖర్చులు అవుతాయి. కాబట్టి ఈ సమయకాలంలో కాస్త మీరు ఖర్చులు పొదుపు చేసే ప్రయత్నం చేయటం మంచిది. అదేవిధంగా ఈ రాశి కలిగినటువంటి వారు మీ మీ కులదైవాత్ర కానీ కుల దైవాలకు చేయాల్సిన పూజలు అంటే ఇప్పుడు ఉదాహరణకి వెంకటేశ్వర స్వామి శనివారం పూజిస్తాము. ఆ వెంకటేశ్వర స్వామి పూజించే వారు ఎవరు ఉంటారో మొదట జనవరి నుండి ఐదు శనివారాలు పూజలు అంటే ప్రతిరోజు దేవాలయానికి వెళ్ళటం, గుడికి వెళ్ళటం, భగవంతుడికి ఏదో కొన్ని పూజలు, కార్యక్రమాలు, అభిషేకాలు, అర్చనలు చేయించటం, లేదంటే గుడిలో ప్రదర్శనలు జరిపించటము, ఇంట్లో దీపం పెట్టడం, ఇలా వారి వారి కులదేవాలకి మాత్రం ఒక ఐదు వారాలు కానీ ఏడు వారాలు కానీ తొమ్మిది వారాలు కానీ ఎంచుకొని మీరు జరిపించే ప్రతి కార్యక్రమం కూడా ముందస్తు రోజుల్లో చెడు ఫలితాలు మీ మీద పడకుండా చూపించే పరిస్థితులు జరుగుతాయి. అన్నదానాలు చేయండి, దాన ధర్మాలు చేయండి, వస్త్రదానాలు చేయండి, తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. ఇది గుర్తుంచుకోవాల్సిన అంశం. అలాగే మీ వ్యక్తిగత జీవితంలో, పర్సనల్ జీవితంలో ఏదున్నా కూడా తప్పకుండా మీరు మమ్మల్ని అడగొచ్చు. మేము చెప్పే ఎన్నో విషయాలని మాస ఫలాలు కానీ, వార ఫలితాలు కానీ, అలాగే ఇంకా మీకు సంవత్సర ఫలితాలు కానీ, ఇంకా కొంతమంది రాశి కలిగిన వారికి ఎప్పుడు ఎలా ఉంటుంది ఏమిటి అనేది ఎన్నో కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలని, అమూల్యమైనటువంటి విషయాలని పూర్తిగా మీరు ప్రతిసారి మమ్మల్ని తెలుసుకోవాలి, మేము చెప్పే ప్రతి వీడియోను కూడా మీరు చూడాలనుకుంటే మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.